The nine news కి స్వాగతం. భోగాపురం నిర్మాణ దశలో ఉన్న అంతర్జాతీయ విమానాశ్రయ పనులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శనివారం నాడు పరిశీలించారు. భోగాపురం చేరుకున్న రామ్మోహన్ నాయుడుకు జీఎంఆర్ అధికారులు క్షేత్రస్థాయిలో జరుగుతున్న నిర్మాణ పనుల వివరాలను తెలియపరిచారు. ఈ సందర్భంగా విమానాశ్రయాన్ని అంతటినీ కలియతిరిగి పనులన్నీ సక్రమంగా సాగుతున్నాయి అన్న సంతృప్తిని రామ్మోహన్ నాయుడు వ్యక్తపరిచారు. అనంతరం నిర్మాణం దశను పూర్తి చేసుకున్న రన్వేను సైతం పరిశీలించారు. ముందుగా నిర్ణయించుకున్న డిపిఆర్ మేరకు నిర్మాణాలు సక్రమంగా జరుగుతున్నాయని, దేశంలోనే మిన్నగా భోగాపురం ఎయిర్పోర్టు నిలుస్తుందని అన్న ఆశాభావాన్ని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ నాయుడు జూన్ రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా విమానాశ్రయ నిర్మాణ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమవుతాము అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గడిచిన పద్నాలుగు నెలలుగా నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయని, ఇప్పటికే ఏడు సార్లు ప్రత్యేకంగా ఈ విమానాశ్రయ నిర్మాణ పనులపై క్షేత్రస్థాయి సమీక్ష నిర్వహించానని తెలిపారు. విశాఖపట్నం నుండి విమానాశ్రయంను తీసుకుపోతున్నామన్న ఆందోళన ఎవరికీ అవసరం లేదని, స్పష్టమైన కార్యాచరణతో మునుపటి కంటే వేగంగా భోగాపురం విమానాశ్రయానికి చేరుకునే ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఇందుకోసం ముందుగానే ఏడు పాయింట్లను ఎంచుకున్నామని, ఆ ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ తగ్గించడం, రోడ్డు విస్తరణ చేయడం వంటి అంశాల ద్వారా మరింత వేగంగా భోగాపురంకు చేరుకునే అవకాశం ఉందని తెలిపారు. విమానాశ్రయానికి రోడ్డు కనెక్టివిటీని సైతం పెంచుకున్నామని స్పష్టం చేశారు.
కూడా చాలా మంది ఇక్కడ నుంచి కొంత ఇబ్బంది పడుతూ, అంటే ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్లు మారడం కానీ, ట్రైన్లో వెళ్ళినా సరే రెండు మూడు స్టేషన్ల దగ్గర ట్రైన్లు మారి వెళ్తున్నారు. డైరెక్ట్ కనెక్టివిటీ ఇవ్వాలనేది అది కూడా ఈరోజు ఎయిర్లైన్స్తో పట్టుబట్టి ఆ కనెక్టివిటీ కూడా రానున్న కాలంలో చేస్తాం. ఇంటర్నేషనల్ కనెక్టివిటీ మీద ఇంకా దృష్టి పెట్టాలి. ఒకటి అబుదాబీకి ఉంది, అలాగే మనకి మలేషియా కానీ, థాయిలాండ్ కానీ, సింగపూర్కి ఇప్పుడు ఉన్నటువంటిది ఫోర్ డేస్ని ఇంకా సెవెన్ డేస్ చేయడం, ఇలా చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ మన ఇంటర్నేషనల్ కనెక్టివిటీలో కూడా చేయాల్సి ఉంది. దాని మీద కూడా దృష్టి పెట్టి మనం ఎప్పుడైతే ఆపరేషన్స్ జూన్కి ఇక్కడ మూవ్ అవుతామో మనకి కెపాసిటీ సిక్స్ సిక్స్టీ ల్యాక్ కెపాసిటీది almost four forty five lakhs per year అంత కెపాసిటీతో ఇక్కడ రన్ చేయాలన్న ఆలోచనతో మూవ్మెంట్ మనం చేయిస్తున్నాం. సో రానున్న రోజుల్లో కనెక్టివిటీని కూడా ఇంప్రూవ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి కనెక్టివిటీ కంటే మరింత కనెక్టివిటీ ఇక్కడ భోగాపురం నుంచి చూడబోతున్నాం అన్నది ఆ మాట కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా సరే అందరం కూడా ఓపెన్గా ఉన్నాం. ఏమున్నా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేసి త్వరగా మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్లో ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. ఆయన అప్రోచ్తో ఉన్నారు, ఆయన యాటిట్యూడ్తో ఉన్నారు కాబట్టి మీరు రికార్డు కన్స్ట్రక్షన్ చూడగలిగారు. ఈ ఫోర్టీన్ మంత్స్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే జూన్లో మనం మొట్టమొదటిగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ట్వంటీ ఎయిట్ పర్సెంట్తో స్టార్ట్ చేసాం. ఈరోజు జస్ట్ ఫోర్టీన్ మంత్స్లోనే ఎయిటీ సిక్స్ పర్సెంట్ వరకు మనం వెళ్ళగలిగాం. ఆల్రెడీ వ్యాలిడేషన్ ఫ్లైట్ ఒకటి ఇక్కడ క్యాలిబ్రేషన్ కోసం ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి పంపించి ఒకసారి వ్యాలిడేషన్ కూడా ఎయిర్పోర్ట్ తాలూకు చెక్ చేసాం, బ్రహ్మాండంగా జరిగింది. డిసెంబర్ నాటికల్లా మొట్టమొదటి ఫ్లైట్ కూడా వ్యాలిడేషన్ ఫ్లైట్, అంటే యాక్చువల్ ఆపరేషన్స్ కాదు, రన్వే టెస్టింగ్ కానీ ఎక్విప్మెంట్ టెస్టింగ్ కోసం ఒక ఫ్లైట్ని టెస్టింగ్ ఫ్లైట్ కింద ముందుగా చేస్తారు. దాన్ని కూడా మేము ప్లాన్ చేస్తున్నాం డిసెంబర్లోగా వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా ఇక్కడ నుంచి చేయాలని. అది చాలా ప్రెస్టీజియస్ సెరమనీ అది. ఆ వ్యాలిడేషన్ ఫ్లైట్ కూడా అయితే అక్కడికి ఫోర్ ఫైవ్ మంత్స్లో కంప్లీషన్ ఒక అంచనాకు మనకు వస్తుంది. కాబట్టి భోగాపురం ఎయిర్పోర్టు మనకి మూడు జిల్లాలు, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మూడు ఉమ్మడి జిల్లాలకి ఒక ఆయువు పట్టులాగా ఉండి రేపు అభివృద్ధికి ఇక్కడ నాంది పలకడానికి ఇది ఒక ప్రధాన కేంద్రంగా ఉండబోతుంది. అన్ని దగ్గరలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచనల మేరకు, ఆయన విజన్ మేరకు ప్రతి దగ్గర మా శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే అదనంగా ఈరోజు అక్కడ భావనపాడు దగ్గర మూలపేట పోర్టును మేము కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. విజయనగరం జిల్లాకి ఒక హార్ట్ లాగా ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇక విశాఖపట్నం జిల్లాకి తీసుకుంటే స్టీల్ సిటీ, అలాగే మనకి గ్రీన్ ఎనర్జీ కారిడార్, IT. నిజంగా లోకేష్ అన్న గారిని మనం అందరం కూడా అభినందించాలి. మన ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి మన టీసీఎస్ కానీ కాగ్నిజెంట్ కానీ ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా పట్టుబట్టి మన ఉత్తరాంధ్ర ప్రాంతం తీసుకొని రావడం, మన పిల్లలకి, మన ఉత్తరాంధ్ర వాసులకి ఎక్కడికో వలసలు వెళ్లకుండా ఇక్కడే ఉద్యోగాలు చేసుకునే స్థాయికి మనం ఈరోజు డెవలప్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఒక ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా రూపురేఖలు మార్చే విధంగా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రేపు తయారవబోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.